దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నన్ను ఎప్పుడు ఆదరించెదవో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు క్షీణించుచున్నవి. గమనించండి, నీ జీవితంలో కొన్నిసార్లు దేవుడు చెప్పిన మాట ఇంకా నెరవేరలేదు. అయ్యో, దేవుడు చెప్పిన మాట ఎప్పుడు నెరవేరుతుంది? కాలం గడిచిపోతుంది, రోజులు గడిచిపోతున్నాయి, నెలలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అయినా ఆయన చెప్పిన మాట ఇంకా నెరవేరలేదు అని చెప్పేసి అనుకుంటున్నావేమో. అయితే ఈ దినాన నీతోనే దేవుడు మాట్లాడుచున్నాడు అని గుర్తించుకో. అలా ఎదురు చూస్తున్నటువంటి నీ జీవితంలో నిశ్చయముగా ఆ వాగ్దానాన్ని అంతటిని, ఆ మాటలన్నిటిని కూడా నిశ్చయముగా ఆయన నెరవేర్చుటకు సమర్థుడు, శక్తిమంతుడు. వాక్కునిచ్చిన దేవుడు మారనివాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. భూమి ఆకాశంలో గతించిపోయినను నా మాటలు ఎన్నటికీ గతింప నేరవని చెప్పిన దేవుడు, నీకు వాక్కునిచ్చినటువంటి దేవుడు నిశ్చయముగా ఎన్నటికీ కూడా ఆయన మారడు, మార్పు చెందడు, మారనే మారడు. కాబట్టి ఆ మారని దేవుడు నీకు చెప్పినటువంటి మాటను నిశ్చయముగా నెరవేర్చే దేవుడై ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మందికి దేవుడు వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేశాడు. డెబ్బై సంవత్సరముల తర్వాత మరలా మీరు యొక్క మీ యొక్క స్వదేశాన్ని చేరుతారు అని యెహెజ్కేలు కాలంలో, ఆ యొక్క ప్రవక్త అనేటువంటి యెహెజ్కేలు కాలంలో వాగ్దానం చేసిన రీతిగా డెబ్బై సంవత్సరముల తర్వాత ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు, ఆ యొక్క యూదులు వారి యొక్క స్వదేశాన్ని చేరతారు. కాబట్టి గమనించండి, ఆ ప్రకారముగా ఒకవేళ వారు వారి స్వదేశాన్ని చేరతారనే నమ్మిక వారికి లేకపోవచ్చు, వారి స్వదేశాన్ని చేరతామనేటువంటి నమ్మిక వారికి లేకపోవచ్చు. ఎందుకనంటే వారు ఆ యొక్క బానిసత్వంలో బబులోను దేశంలో ఉన్నారు కాబట్టి. అయినను వాక్కునిచ్చిన దేవుడు మారని వాడు కాబట్టి కాలం సంపూర్ణమైనప్పుడు తాను చెప్పిన రీతిగా కార్యములన్నిటినీ నెరవేర్చేటటువంటి దేవుడు. అదే ప్రకారముగా నీ జీవితంలో కాలం సంపూర్ణమైనప్పుడు నీకు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ప్రభు ఈ మాటను దీవించుగాక. సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి, ఆశీర్వదించి, బ్లెస్ చేసి యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.